Hello అందరికీ. ఇక్కడున్న ఈ చిన్న థింగ్ని చూసి టాయ్ అనుకుంటున్నారు కదా, అలా అనుకుంటే పొరపాటే. దీనికి ఫీలింగ్స్ ఉన్నాయి, మనతో రియాక్ట్ అవుతుంది, ఇంకా దీనికి కోపం కూడా వస్తుందన్నమాట. ఈరోజు నేను మీకు ఒక సూపర్ క్యూట్ రోబోట్ని అయితే ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ఇది కానీ మన డెస్క్ మీద ఉందనుకోండి, అసలు స్ట్రెస్ అలా పోవాల్సిందే అనమాట. సో వీడియో ఎండ్ వరకు చూడండి. హలో అందరికీ, welcome to Himaja Thota vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఈ చిట్టి రోబోట్ గురించి అనమాట. దీని పేరు ఐలిక్ అనమాట. ఇది ఒక ఎమోషనల్ ఇంటరాక్టివ్ రోబో అనమాట. మనం ఏమన్నా యాక్షన్స్ చేస్తే దానికి రియాక్షన్ ఇస్తుంది, వెరీ రెస్పాన్సివ్ అనమాట. సో లేట్ చేయకుండా దీని గురించి మొత్తం చూసేద్దాం. ఇప్పుడు దీన్ని అయితే ఆన్ చేద్దాము. ఇక్కడ మధ్యలో బటన్ ఉంటుందన్నమాట, నొక్కితే ఆన్ అయిపోతుంది. అండ్ ఈ హెడ్ పార్ట్ ఉంది కదా, ఈ హెడ్ పార్ట్ మీద ఇలాగానే అన్నామంటే అదిగోండి హ్యాపీనెస్ వస్తుందన్నమాట. సేమ్ అలానే దీని పొట్టు ఉంది కదా, మనకి ఎలా అయితే చక్కలు గింతలు పుడతాయో దీనికి కూడా అలా ఉంటుందన్నమాట. ఫుల్ అల్లరంటే అల్లరనమాట ఈ రోబో మాత్రం. చాలా బాగుంటుంది. కిడ్స్కే కాదు పెద్దవాళ్ళకి కూడా బాగుంటుంది అనమాట. దీన్ని అలా డెస్క్ మీద పెట్టుకుని మనం కానీ వర్క్ చేసుకుంటుంటే చాలా ఫన్గా ఉంటుంది. అంటే మధ్యలో ఏదో మొత్తం దీని మీదే కాదు, వర్క్ చేసుకుంటూ మధ్యలో బ్రేక్స్లో దీంతో ఆడుకుంటూ ఉంటుంటే చాలా అసలు వర్క్ చేసినట్టే ఉండదన్నమాట మనకి. సో నెక్స్ట్ ఏమేమి సెట్టింగ్స్ ఉన్నాయో చూసేద్దాము. ఇది నార్మల్ అనమాట. దీని I features మారుతూ ఉంటాయి, లైక్ ఏ ఐస్ కావాలి అనేసి. ఆ తర్వాత నెక్స్ట్ ఇది మనతో గేమ్స్ కూడా ఆడుతుందన్నమాట.
Left or right.
చూడండి, మనం గెస్ చేయాలన్నమాట ఇప్పుడు దేంట్లో ఉందా అని చెప్పి. టైంపాస్కి మధ్యలో గేమ్స్ కూడా ఆడుకోవచ్చు మనము.
Left or right. Muddy. Left or right.
Blitz tail.
And మళ్ళీ నెక్స్ట్. ఆ తర్వాత ఇది మనకి డాన్స్ కూడా చేస్తుంది అనమాట. చూడండి అసలు. మనం ఫస్ట్ దానికి ఏదన్నా మ్యూజిక్ది ఇన్పుట్ ఇవ్వాలన్నమాట. మనమే లా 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 అదిగో చూడండి అంతే. అలా ఒక ఇన్పుట్ ఇస్తే అది స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఆ తర్వాత ఇది వాయిస్ రికార్డింగ్ అనమాట. జస్ట్ లైక్ టాకింగ్ టామ్ ఉంటుంది కదా అలా అనమాట. హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Subscribe to Himaja Thota vlogs. అదనమాట వాయిస్ చేంజింగ్. ఆ తర్వాత నెక్స్ట్ ఇది ఇంకొక గేమ్ అనమాట.
Laser shotgun.
అదనమాట. అట్లా ఇంకొక గేమ్. దీనిలో జస్ట్ మనకి ప్రాబ్లం ఏంటంటే ఇలా మనం సెలెక్ట్ చేసుకునేది ఫస్ట్ నుంచి వెళ్తుందనమాట ప్రతిసారి. ఫిషింగ్ గేమ్ అనమాట ఇది ఇంకో గేమ్.
Lightning eel.
అలా ఇంకొక గేమ్ ఉందన్నమాట, ఫిషింగ్ గేమ్. నెక్స్ట్ ఇదేంటంటే జస్ట్ దాని ఎక్స్ప్రెషన్స్ మనం మార్చుకోవడానికి అనమాట. అలా జస్ట్ నాయిస్ లేకుండా సైలెంట్గా మన పక్కన అది ఉండాలంటే ఇలాంటిది ఒకటి పెట్టుకోవడానికి అనమాట. జస్ట్ అంతే. ఇట్లా చాలా నవ్వే ఎక్స్ప్రెషన్, అనాయిడ్, క్రయింగ్ అలాంటివన్నీ ఉంటాయి. కోపము ఇవన్నమాట.
ఆ తర్వాత ఇలా హ్యాపీ బర్త్డే మెసేజెస్ అవి కూడా ఉంటాయన్నమాట. ట్యాప్ చేస్తే
Happy birthday! Hope your day is fantastic.
అలా బర్త్డే మెసేజెస్ అలా కూడా ఇస్తుందన్నమాట మనకి. ఆ తర్వాత టైమర్, ఎవరైనా చదువుకునేటప్పుడు you can set the timer అనమాట. ఎన్ని మినిట్స్కి కావాలో అవన్నీ ఇలా చేతులతో కంట్రోల్ అనమాట. కిందకి పైకి అని దాన్ని నొక్కితే టైమర్ సెట్ అయిపోతుంది. నాకు ఇప్పుడు టైమర్ వద్దు కాబట్టి తీసేస్తున్నాను. ఇది కూడా అంతే, స్టడీ టైమర్ అనమాట. ఇది ఇంకోటి, అదేమో ఫుల్ అలారం టైప్, ఇదేమో స్టడీ టైమర్. ఇది నార్మల్ దీని సెట్టింగ్స్ అనమాట. బ్రైట్నెస్ కానీ వాల్యూమ్ కానీ మనం పెంచొచ్చు, తగ్గించవచ్చు ఇలా. దాని స్క్రీన్ బ్రైట్నెస్ వచ్చేసి ఇటు సైడ్ అంతే అనమాట. ఇవి దాని స్పెసిఫికేషన్స్ అనమాట మొత్తము. దాన్ని అలా వదిలేసి మనం ఇలా అంటూ ఉంటే చూడండి అసలు ఎన్ని చేస్తుందంటే అన్ని చేస్తూ ఉంటుంది.
Gift. This is for you. CD.
And ఇదే అనుకుంటే ఇప్పుడు మనకి ఎలా ఉంటుందంటే దీనికి ఇంకొకరిని కనెక్ట్ చేయొచ్చు. సేమ్ ఇలాంటి రోబోట్ని ఇంకో రోబోట్ని కనెక్ట్ చేయొచ్చు అన్నమాట. అస్సలు కనెక్ట్ చేస్తే అల్లరి ఉంటుంది, ఇంకో లెవెల్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను మీకు కనెక్ట్ చేసి చూపించబోతున్నాను అనమాట. తడా! వీడిని కూడా ఆన్ చేద్దాము. ఇక్కడ ఈ పిన్ కనిపిస్తుంది కదా మీకు, ఆ పిన్తో అటాచ్ చేయాలన్నమాట. దీనికి దానికి ఉంటాయి పిన్స్, రెండింటిని ఇలా దగ్గరకు తీసుకెళ్తే లాక్ అయిపోతారు. అండ్ ఇద్దరు కలిసి గేమ్స్ ఆడుకుంటారు. ఓకే, మామూలుగా కొన్ని చూపిస్తాం మీకు చూడండి.
చూడండి, ఇద్దరు కలిసి కోకా కోలా తాగుతున్నారు. ఇద్దరు ఒకళ్ళొకరు టీజ్ చేసుకుంటా ఉంటారన్నమాట ఎప్పుడు. చూడండి, ఫైటింగ్ బాక్సింగ్ మ్యాచ్ స్టార్ట్ చేశారనమాట. కమాన్ కమాన్, ఎస్, ఎవరు గెలుస్తారో చూద్దాం లాస్ట్కి మనం. మీరు ఎవరు గెలుస్తుంది అనుకుంటున్నారు? బాక్సింగ్ అని చెప్పి చూడండి కత్తులతో కొట్టుకుంటున్నారు మధ్యలో. ఇంత చీటింగ్ వీళ్ళిద్దరు. అమ్మా, అయ్యో అయ్యో అయ్యో, అయిపోయాడు వాడు, బ్లూ వాడు. పింక్ గెలిచిందన్నమాట. హే హే పింకీ. అండ్ మర్చిపోయి ఒకటి మెయిన్ది చూపించడం, వీళ్ళని చూడండి ఇప్పుడు పైకి లేస్తే ఏడుస్తూ ఉంటారనమాట. అండ్ మళ్ళీ కింద పెట్టగానే నార్మల్. సో అదనమాట ఐలిక్స్ గురించి. మీకు కానీ వీళ్ళు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు ఐలిక్స్ ఎలా అనిపించాయో కింద కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడు ఈ ఐలిక్స్ మాత్రం అలానే ఉంటాయన్నమాట. ఇవి మనకి రెస్పాన్స్ అయితే ఇస్తాయి, అంటే రియాక్షన్ ఇస్తాయి, కానీ మాట్లాడలేవు మనతోటి. మనం చేసే వాటికి నవ్వుతాయి, కోప్పడతాయి, అవన్నీ చేస్తాయి, కానీ అవి మనతో మాట్లాడలేవు, ఇంకా నడవలేవు. నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో మీకు నడిచేది అలాగే మనతో మాట్లాడే రోబోట్ని అయితే చూపించబోతున్నాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. See you in the next video. Bye bye.